Hi friends, welcome to our channel Anand agriculture vlog Dudyal. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు బంతిపూలు దీపావళి కదా, మొత్తం 40 కిలోల ఆర్డర్ వచ్చింది. అవి తెంపుతున్నా, ఇప్పుడు మీకు చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇక మా సూజన్ ఏమో వాళ్ళ అమ్మలతో దీపావళి పండుగకు పోయింది ఫ్రెండ్స్. ఇక నేను ఒక్కనైతే తెంపుతున్నా. ఈడికి రెండు సంచులు తెంపిన, 10 10 కిలోలై. ఇంకా ఉన్నాయి పువ్వులు.
చూడండి ఫ్రెండ్స్, ఇక ఇందుట్లో అయితే అన్ని జోకి జోకి మా కవర్లు వేసి పెట్టిన. ఇక ఇంకా పువ్వులు ఇంకా జోకం ఇంకా మస్తున్నాయి అంటని పార్సల్ పార్సల్ అయితే అన్ని కట్టి పెడుతున్నా. రెండు సంచులు కోజికో ఇచ్చి వచ్చిన, ఇంకా రెండు సంచులు ఈడ ఊళ్ళో అడిగితే ఈడ ఊళ్ళో 10-20 కిలోలకు ఈడ మొత్తం జోకి జోకి పెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక అవి పచ్చ అయిపోయినాయి, మళ్ళీ ఎర్రయి ఇవి ఓ 10 కిలోలు ఉన్నాయి. ఇవి కూడా ఒకరికి 6 కిలోలు కావాలంటే 6 కిలోలు. ఇవి కూడా జోకనీక మొత్తం నింపుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరికైనా పువ్వులు కావాల్సి వస్తే ఫోన్ చేయండి, మీకు కూడా డెలివరీ పంపిస్తా. అట్లని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్ మరి.